శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి ఎవరికైనా సహజంగా ప్రతి ఒక్కరికి ఉండే కోరికేనండి. ఒక కళని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది ఉండాలని మనసులో కోరిక ఉంటుంది. చాలామందికి ఉన్నా కూడా అది తీరక ఎలా తీర్చుకోవాలి అని తెలియక బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి డబ్బు ఉన్నా కూడా మన పేరున రాసి లేదేమో, మనకి సొంత ఇంటి రాత లేదేమో అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రం చాలా బాగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి చాలా మహిమ కలిగినటువంటి శక్తివంతమైనటువంటి అమ్మవారి మంత్రం అని చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించటానికి ప్రయత్నించండి. నూట ఎనిమిది సార్లు అనేది మనకి మనం సహజంగా అమ్మవారి నామాలు కానీ ఏవైనా జపించినప్పుడు నూట ఎనిమిది అని కూడా ఉంటాయండి, మీరు గమనించి ఉంటే. అలా అన్నిసార్లు జపించటం వలన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అలా చెప్తున్నాను అనమాట. ప్రతిరోజు కూడా జపించండి, కనీసం నలభై ఒక్క రోజుల పాటు జపించండి. ఎందుకంటే చిన్న కోరిక అయితే కాదు కదండి, కానీ అలాంటి పెద్ద పెద్ద కోరికలైనా ఏ అయినా కొన్ని కోరికలు మనకి కొంత సమయాన్ని పడతాయి అన్నమాట నెరవేరటం కోసం. అందుకోసం కనీసం నలభై ఒక్క రోజులైనా సరే నూట ఎనిమిది సార్లు అనేది జపించండి. ఇప్పుడు అయితే ఆ మంత్రాన్ని స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. చింతామణి గృహం తస్స శ్రీమన్నగర నాయక, చింతామణి గృహంతస్థ శ్రీమన్నగర నాయక, చింతామణి గృహంతస్థ శ్రీమన్నగర నాయక. విన్నారు కదండి, చాలా అద్భుతమైన సింపుల్ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని కనుక మీకు చెప్పుకోవడానికి రావట్లేదు, తప్పుగా వస్తున్నాయి అనుకున్న వారైతే నూట ఎనిమిది సార్లు రాయటానికి ప్రయత్నించండి. రాసినా కూడా విశేషవంతమైన ఫలితం అనేది ఉంటుందండి. ఎప్పుడైనా కూడాను ఆ అమ్మవారి దయతో ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల అనేది నెరవేరాలని, సొంత ఇంట్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి స్ప్రెడ్ అవుతుందన్నమాట, షేర్ అవుతుంది. మనలాగా వేరొకరు లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.